కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే. చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మర్యాద ఎవరికి ఇవ్వాలంటే మర్యాద ఉన్నోనికి ఇవ్వాలి. మర్యాద కొద్దిగా మానము సిగ్గు శరము ఉన్నోనికి ఇవ్వాలి. ఈయనకి ఏమీ లేవు కాబట్టి ఎటువంటి మనిషికి జర వెనకకెళ్ళి వదిలిపెట్టకూడదు. మీ ఫోటోలో పిచ్చి పాడుగా నాకు. పేరు పేరున ఈరోజు ఈ రైతు ధర్నా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న రైతన్నలకు, ఆడబిడ్డలకు ఈ కార్యక్రమానికి ఇవాళ స్ఫూర్తినిచ్చి ఇక్కడ కందుకూరు చౌరస్తాలో ఇంత పెద్ద ఎత్తున రైతు ధర్నా నిర్వహిస్తున్న రాణి రుద్రమకు వారసురాలు మా అక్క మాజీ మంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి అనట ఆయన ఎంత కష్టపెట్టినా, నాలుగున్నర గంటలు శాసనసభలో నిల్సోబెట్టినా, ఏది ఏమైనా సరే నేను ప్రజలతోనే ఉంటా అని చెప్పి ఇవాళ వీరోచితంగా మా అందరికంటే గొప్పగా పోరాటం చేస్తున్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ మహమూద్ అలీ గారికి, రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఇబ్రహీంపట్నం మాజీ శాసనసభ్యులు అన్న మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యురాలు పెద్దలు గౌరవ దివంగత మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి ముద్దుల బిడ్డ మన శాసన మండలి సభ్యురాలు గౌరవనీయురాలు శ్రీమతి సురభి వాణీదేవి గారు, షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అన్న అంజయ్య యాదవ్ గారు, మొన్ననే మన భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసిన అన్నగారు పెద్దలు క్యామ మల్లేష్ గారు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్నగారు జైపాల్ యాదవ్ గారు, తమ్ముడు మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో శాసన మండలి ఆయన ముఖ్యమంత్రి అయినాక శాసన మండలి సభ్యుడిగా గెలిచిన తమ్ముడు నవీన్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, కొడంగల్లో గతంలో రేవంత్ రెడ్డిని ఓడగొట్టి మొన్న స్వల్ప తేడాతో అక్కడ ఓడిపోయినా అక్కడి ప్రజల్లోనే ఎల్లవేళలా ఉంటున్న సోదరులు మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు, పరిగి మాజీ శాసనసభ్యులు అన్న కొప్పుల మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దలు అన్నగారు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్నగారు, మా తమ్ముడు యువ నాయకుడు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే పట్లోల్లా కార్తిక్ ఇంద్రారెడ్డి గారు, సోదరి రజనీ సాయి చంద్ గారు, చిలకమర్రి నరసింహ గారు, ఇంకా మా సోదరుడు విక్రమ్ రెడ్డి గారు, ఇంకా మా వంగేటి లక్ష్మారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు జయేందర్ గారు, అదేవిధంగా వేదిక మీద నేను ఎవరెవరో పేర్లు అయితే చెప్పలేదో వాళ్ళందరూ దయచేసి మనసులో తిట్టుకోండి, బయట తిట్టొద్దని కోరుతూ, పాత్రికేయ మిత్రులు పేరు పేరున కందుకూరులో హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం, హృదయపూర్వకంగా స్వాగతం. రేవంత్ రెడ్డి ఎలక్షన్లకు మునుపు ఏమేం మాట్లాడిండో ఒక్కసారి యాద్ చేసుకోండి. ఏమన్నాడు అన్నాడు? అందరు ఊరుకుంటే ఓన్రి, కేసీఆర్ లక్ష రూపాయలు రుణం మాఫీ చేసిన అనుకుంటాడు, వాళ్ళందరూ నాకే ఓట్లేస్తారు అనుకుంటున్నాడు. లక్ష రూపాయలు మాఫీ అయిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకుకు ఓన్రి, పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ ఎనిమిది దాకా తెచ్చుకోండి, తొమ్మిది తారీఖు రోజే సోనియా గాంధీ బర్త్డే, అదే రోజు మొదటి సంతకం ముఖ్యమంత్రిగా పెడతా, ఒక్కటే సంతకంతోని రెండు లక్షలు రుణం మాఫీ చేస్తా అన్నాడు. ఎప్పుడు? పోయిన ఏడాది డిసెంబర్ తొమ్మిది. అయిపోయిందా రుణమాఫీ మొత్తం? అయిపోయిందా? సంతకం అయిందా? డిసెంబర్ తొమ్మిది పోయిందా? జనవరి తొమ్మిది పోయిందా? ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, ఇవి అక్టోబర్ తొమ్మిది వస్తుంది. అంటే పది నెలలు నిండదందుకు వచ్చింది. పది నెలలు పోయింది. మొదటి రోజు సంతకం అన్నాడు. సరే, మొదటి రోజు సంతకం అన్నాడు. ఆ సెక్రటేరియట్కి వచ్చిండు. వచ్చి క్లిచ్చుకుంటే ఏం చెప్పిండు? ఇగో నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకొని వచ్చినా, మరి ఇక్కడ లంకె బిందెలు లేవు అనుకుంటే ఇకిలిస్తాను. నాకు తెలియక అడుగుతా, మీరు కందుకూరులు అందరూ హుషారు, మీరు బాగా మీరు చెప్పాలి, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు? ఎవడన్నా ముఖ్యమంత్రి అడుగుతాడా లంకె బిందెలు ఉన్నాయా అని సెక్రటేరియట్లా? సెక్రటేరియట్లా కాగితాలు ఉంటాయి, కంప్యూటర్లు ఉంటాయి, అధికారులు ఉంటారు, ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగం ఉంటుంది. గాడ లంకె బిందెలు ఉంటాయి ఎక్కడన్నా? ఒక గసంటి బుద్ధినది. డిసెంబర్ తొమ్మిది నాడు సరే ఎరకలేదు, కొత్తోడు కదా, తెలియదు, ఇదివరకు ఎన్నాడు అనుభవం లేదు, మా సబితక్క లెక్క మంత్రి పదవి చేసినోడు కాదు, ఇదివరకు అనుభవం లేదు, నేర్చుకుంటాడు తీ అనుకున్నాం. మొత్తం తిరుగుడు మొదలు పెట్టిండు. యాడ దేవుడు కనబడితే పాపం దేవుని మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోతాడు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకి ఎత్తా అన్నాడు. వరంగల్ వేయండు, భద్రకాళి తల్లి మీద ఒట్టు అన్నాడు. ఎమ్లాడ వేయండు, రాజన్న మీద ఒట్టు అన్నాడు. యాడ దేవుడు కనబడితే పాపం ఆ దేవుని మీద ఒట్టేసిండు. దర్గా కూడా వేయండు. ఏ దేవుడిని విడిచిపెట్టాలి, ఈ దేవుడు ఆ దేవుడు కాదు, అందరు దేవుళ్ళను. మొత్తానికి మనుషులనే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు మన చిట్టినాయుడు. చిట్టినాయుడు కరెక్ట్ పేరేనా? చిట్టినాయుడే కరెక్టా? చిట్టినాయుడు చిట్టెలకనో కానీ మొత్తానికైతే ఈ మనిషి మొదలే చెప్పిండు, తప్పైనది కాదు, రేవంత్ రెడ్డిది కాదు. ఆయన మొదలే చెప్పిండు, ఏ గుంపు మేస్త్రి అంటే కడతారు, కూలగొట్టరు తమ్మి. గుంపు మేస్త్రి అంటే కడతాడు, కూలగొట్టడు. వీడు కూలగొట్టేటోడు చిట్టినాయుడు. నేనేం చెప్తున్నా అంటే నేనేం చెప్తున్నా అంటే ఆయన తప్పు కాదు, తప్పు మనదే. ఆయన కుల్లం కుల్ల చెప్పిండు, ఇగో ప్రజలు రాజకీయ నాయకుల చేతిలో మోసపోవాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసపు మాటలే చెప్తాం. నమ్మి మోసపోతే వాళ్ళ తప్పుగా నాదేం తప్పు తమ్మి. చూసిర్రా వీడియో మీరు చూసిర్రా? అయినా చూసి కూడా ఆయన ఓట్లు గుద్దిరు చూడు, అది గ్రేట్.
చూసిండ్రు, నమ్మిండ్రు. వాడు చెప్పంగా మళ్ళా నేను లంగన్ రాబోయ్ వాడే చెప్పంగా అయినా నమ్మిరు చూడు. అది కథ. మన జర్ర జర్ర మహేశ్వర పోలేలే, మీరు మంచోళ్ళు ఎత్తమ్మ నాకే మీరు ఏలే కానీ మీరు ఆడబెట్టాలను గానే పెట్టి రాలని కానీ పాపం మిగతా ఊళ్ళో నా మీరు మా ఇబ్రాహీంపట్నం పోతాడట, చూస్తాడట. ఎందుకు? కందుకూరులో మనం చేసే లొల్లి దేశంకు తెలియవద్దు, ఏదన్నా చేసి రైతుల లొల్లి ప్రపంచానికి తెలియవద్దు, రాహుల్ గాంధీ చెవిలో పడద్దు. ఇదే ఆయన బాధ. కుర్చీ కాపాడుకోవాలి ఎట్లన్నా చేసి. ఒక్క రైతు రుణమాఫీ ఒకటే కాదు, ఎన్ని చెప్పిండు? రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ భూమున్నోళ్ళకు పెద్దోళ్ళకి ఇస్తాడు, మల్లారెడ్డికి ఇస్తున్నాడు, సబితక్కకి ఇస్తున్నాడు, చిన్నోళ్ళకి ఇత్తలేడు, మల్లయ్యకి ఇత్తలేడు, ఇంకా వేరే వాళ్ళకి ఇత్తలేడు, గాళ్ళకి ఎందుకే ఇచ్చేది అని లొల్లి పెట్టిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ, నువ్వు అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు, ఎంతమంది రైతు కూలీలకు ఇచ్చినావు ఈ పది నెలల్లో? రూపాయి ఇచ్చిండు ఎవరికన్నా? ఇచ్చిండు అయింది మీకు కందుకూరులో? రైతు కూలీలకు లేదు, కౌలు రైతులకు లేదు, వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. నాకు తెలియక అడుగుతా, మీ కందుకూరులో చెప్పాలి. ఆ రోజు మేనిఫెస్టోలో ఏం పెట్టిండు కాంగ్రెస్ మేనిఫెస్టోలో? ఇగో ఎంఎస్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపితే రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు అని పెట్టిండు. ఇంకోటి ఏం పెట్టిండు? ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందలు అని పెట్టిండు. నాకు తెలియక అడుగుతా, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏం వడ్లది బోనసు? దొడ్డొడ్డదే కదా బోనస్ అని ఐదు వందలు అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు అని పెట్టిందేమో మేనిఫెస్టోలో దొడ్లు వడ్ల కోసం. ఇలా బోనస్ ఎవరికి ఇస్తా అంటుండు? సన్న వడ్లకి ఇస్తా అంటుండు. ఇగో ఇంతకంటే మోసం ఉంటుందా? అటు రైతులను బోనస్ పేరు మీద బోగస్ మాటలు చెప్పి మోసం చేసిండు. రుణమాఫీ అన్నాడు, మోసం చేసిండు. రైతు బంధు పెంచుతా అన్నాడు, ఉన్న రైతు బంధుకే దిక్కు లేదు. ఇప్పుడే శేఖర్ రెడ్డి అన్న చెప్పిండు, జంగన్న చెప్పిండు, ఇగో మా రామరెడ్డి అన్న చెప్పిండు, ఆ వెంకటమ్మ తల్లి ఆమె చెప్పింది, ఇంకా చాలా మంది చెప్పిండు. ఉన్నది పోయింది, ఇక అన్ని పోయినాయి. అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయినట్టు మొత్తానికి అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా పోయింది మా పరిస్థితి అని బాధపడే పరిస్థితి వచ్చింది. కేవలం రైతులను మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి వర్గాన్ని మోసం చేసిండు ముఖ్యమంత్రి. మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏం చెప్పిండు? ముసలోళ్ళకి చెప్పిండు, కేసీఆర్ ఇంట్లో ముసలవ్వ కన్నా ఇస్తున్నాడు, ముసలయ్య కన్నా ఇస్తున్నాడు, కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు. ముసలోనికి ఇస్తా, ముసలామెకి ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదమ్మా? వస్తుందా నీకు పెన్షను? వస్తలేదా? పెన్షన్ లేదు, ముసలోనికి లేదు, ముసలవ్వకి లేదు, ఉన్న రెండు వేల దిక్కు లేదు. రెండు రెండు నెలలకు ఎగ్గొట్టిండు. అది కూడా జనవరి నెలకు కొట్టిండు, ఆగస్టు నెలకు కొట్టిండు. కోడళ్ళకి ఇస్తా అన్నాడు, ముసలోనికి ముసలవ్వకే కాదు కోడళ్ళకి ఇస్తా నెలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు. కోడలి పిల్లలు అందరికి వచ్చిందా? బతుకమ్మకు సీరియల్ వచ్చినాయా? మరి దసరాకు రైతు బంధు అయిందా? అసలు పండుగ పండుగ లెక్కున్నదా? గిట్లున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన చిట్టినాయుడు గారిని తెలివి గిట్లున్నది. నేను మీకు చెప్పేది ఒకటే, మీకు చెప్పేది ఒకటే, దయచేసి ఆలోచన చేయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నాడు, ఆరు నూరైనా అమలు చేస్తా అన్నాడు. చార్ సో బీస్ హామీలు ఇచ్చిండు. ఇందిరమ్మ ఇండ్లు కడతా అంటే ఓట్లేసిండ్రు, ఉన్న ఇండ్లు గులగొడతా అంటే ఓట్లు వేయలే. ఇవాళ ఉన్న ఇండ్లు గులగొట్టే పని పెట్టుకున్నాడు. కొత్త ఇండ్లు దేవుడు ఎరుగు, కానీ ఉన్న ఇండ్లు గులగొట్టే చక్కర్లో పడ్డాడు. ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించమని నేను కోరుతున్నా. ఒక్క మాట జాగ్రత్తగా ఆలోచించండి. మహేశ్వరం నియోజకవర్గంలో ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ పది నెలలు ఏం సాధించింది కొత్తగా? ఏదన్నా ఒక్క విజయం, ఇగో ఫలానా పని ఫలానా కార్యక్రమం ఒక్కటన్నున్నదా? ఏది లేదు. మరి కానీ రెండు జరుగుతున్నాయి. ఇలా మూసీనదట, మూసీని సుందరీకరిస్తా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతా అంటుండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాను ఇస్తాన్న పైసలు నెలకు రెండు వేల ఐదు వందలు లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ లక్షా యాభై వేల కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట. ఏమిటికి ఏమిటికి ఎరికేనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో లక్ష యాభై వేల కోట్లు వచ్చిండు అనుకో, ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు. నేను అడుగుతున్నా, కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తొంభై శాతం కట్టిండు. దేనికోసం కట్టిండు? బ్రహ్మాండంగా నీళ్లు ఇచ్చేటందుకు, మన ప్రాంతానికి నీళ్లు తెచ్చేటందుకు కట్టిండు. మరి మూసీతోని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి, మూసీతోని ఎంతమంది ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తావు? ఎంతమంది రైతులకు నీళ్ళు ఇస్తావు? అసలు సమాధానం ఉన్నదా నీ కాడ?
ఏమీ లేదు. ఏందో సుందరీకరిస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా అంటే తప్ప ఏం చేస్తాడో ఆయనకు కూడా తెలియదు. కేవలం కమిషన్ల పిచ్చి, కేవలం పైసలు దొబ్బేతందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు, అదే పెద్దవాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చి బ్రహ్మాండంగా మూసీ పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్దోళ్ళకి డబ్బులు పంపి కుర్సీ కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప వేరేదేం లేదు. మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే. మా తమ్ముడు నీరటి శ్రీకాంత్ చెప్పిండు, అన్నా ఫార్మా సిటీ మీరు సరే మేము కొట్లాడినాం కొంతమంది మా నాడు, అయినా మమ్మల్ని ఒప్పించి మెప్పించి మాకు ప్లాట్లు ఇస్తామని, ఇక్కడ ఇప్పుడు పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్పి పద్నాలుగు వేల ఎకరాలు ఏడేళ్ళు కష్టపడి మీరు తీసుకున్నారు. ఇలా పద్నాలుగు వేల ఎకరాలలో ఉన్న ఫార్మా సిటీని ఆ రోజు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క, ఇదే మల్రెడ్డి రంగారెడ్డి, కోదండ రెడ్డి వీళ్ళే ఊరూరు తిరిగి చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రు? కందుకూరులో చెప్పిండ్రు, పక్కన యాచారంలో చెప్పిండ్రు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో చెప్పారు, బస్సు యాత్రలు పెట్టి చెప్పారు. మేము రాగానే ఫార్మాసిటీ రద్దు, రైతుల భూములు తిరిగిస్తామన్నారు. ఒక్క రైతు కన్నా తిరిగి భూమి ఇచ్చిండ్రా? ఇచ్చిర్రా ఎవరికన్నా? ఇయ్యకుండా ఏం చేస్తుండే ఇవాళ? ఫార్మాసిటీ పేరు మార్చి ఫోర్త్ సిటీ అట, ఇంకోటి ఏంది ఫ్యూచర్ సిటీ అట. ఉన్న సిటీకే దిక్కులేదురా అంటే భవిష్యత్తు సిటీ అట. ఉన్న సిటీలోనేమో ఇప్పటికి మోరీలు చక్కగా లేవు, నల్లాలు చక్కగా లేవు. వాటిని రిపేర్ చేసే ముఖ్యమంత్రి ఇలా మున్సిపల్ మంత్రి వాటిని పట్టించుకోకుండా ఫ్యూచర్ సిటీ కడతా అని చెప్పి కొత్త రోడ్లు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడే మా తమ్ముడు చెప్పిండు, కొత్త రోడ్డు లేమూరు మీదకి వెళ్ళి ఇంకా నాలుగైదు ఊళ్ళ మీదకి వెళ్ళి మూడు వందల ఫీట్ల రోడ్డు are చేసి ఆగమాగం చేసి మొత్తానికైతే ఏందో కొత్తగా పేరు సంపాదించుకోవాలని ఆలోచన. ఆర్ఆర్ఆర్ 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 అనేది జాతీయ రహదారుల కింద మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల ఆర్ఆర్ఆర్ను మనం మనకు పైసలు పడకుండా పెద్దగా కేవలం ల్యాండ్ అక్విజిషన్ అంటే భూసేకరణ కాడికి కొన్ని పైసలు ఫిఫ్టీ పర్సెంట్ మనము, మిగతాది ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం చేసేటట్టు పెట్టినాం. ఈ ముఖ్యమంత్రి ఏమంటాడు, పేదవాళ్ళ పథకాల కాడికి వచ్చే వరకేమో పైసలు లేవంటాడు. కానీ ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం చేయొద్దట, రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందట పదమూడు వేల కోట్లు పెట్టి. ఎందుకు ఎరికేనా? ఎందుకంటే వెంకటరెడ్డి గారు రాష్ట్ర రాష్ట్ర రహదారుల భవనాల శాఖ మంత్రి, ఆయన నియోజకవర్గము, ఆయన జిల్లా కాబట్టి అక్కడ కమిషన్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం మళ్ళా అలైన్మెంట్ మార్చి అక్కడ తమ వాళ్ళకు సంబంధించిన భూములు కాపాడుకుంటూ కేవలం ఇవాళ కాంట్రాక్ట్ కొంతమంది అస్మదీయులకు ఇచ్చుకునేందుకు ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లెక్క పనిచేస్తున్నాడు రేవంత్ రెడ్డి తప్ప పొరపాటున కూడా ఇవాళ ఒక ముఖ్యమంత్రి లాగా మాత్రం పనిచేస్తలేడు. ఆరు గ్యారంటీలు ఏమైనా రాబాయ్ అంటే దాని గురించి మాట్లాడాడు. నూరు రోజులు అయిపోయింది, మూడు వందల రోజులు దాటింది కదా, నూరు రోజులు చేస్తా అన్న హామీలు ఏమైనాయి, రుణమాఫీ ఏమైంది, రెండు వేల ఐదు వందలు ఏడవైంది అంటే దాని గురించి చెప్పడు. మాట్లాడితే మూసి అంటాడు, లేదా హైడ్రా.
చేయాల్సింది మూసీ సుందరీకరణ కాదు, మూసీ గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే వాళ్ళ మంత్రుల నోట్లోనే ఉన్నది. మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బున్నది. దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత పుట్టించే మాటలు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు. ఇడిసిపెట్టాం ముఖ్యమంత్రి, నీ గబ్బు మాటలకు, నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం చాలా రోజులు, నాలుగైదేండ్లు ఇష్టం వచ్చినట్టు పిచ్చోన్లే కొరినా ఊకున్నాం. కానీ అలా బాధ్యతలో ఉన్నావు, ఇక్కడ నుంచి వదిలిపెట్టాం. ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసినా, ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా, ముఖ్యమంత్రి మీద వేస్తా, నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా. క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ రెండు సూట్లు కూడా వేస్తా, వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పే చేయనప్పుడు ఎవరిని అయ్యకు కూడా భయపడం. ఏం చేసుకుంటావో చేసుకొని మోడీకే చెప్పినాం, ఈ చిట్టినాయుడు ఎంత మనకనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మోడీకే చెప్పినాం, ఏం చేసుకుంటావో చేసుకోపోరా భయ్, గీడంతా నాకు అర్థం కాదు, గింతంత తోడు ఏదో అడిమారి గుడి దెబ్బలు ఆయనతో పోయి కూర్చున్నాడు అలా. ఏ ఇక ఆగుతలేడు, ఇక ఆడికెళ్ళి నేనేందో చాలా పొడుగు అయిపోయినా పెద్దోన్న అయిపోయినా కూలగొడతా. మా సబితక్క కట ముగ్గురు కొడుకులకు మూడు బిల్డింగ్లు ఉన్నాయట. యాడున్నాయో చెప్పురా భయ్, మేమే దగ్గరుండి కెమెరాలు పెట్టి మేమే కూలగొడతాం. ఫామ్ హౌజులు మా సబితక్క బిడ్డకు కూడా ఉందట, మరిగా అది కూడా చూపెడితే అది కూడా కూలగొడతాం. ఇంకొక మాట అంటున్నా ముఖ్యమంత్రి గారు, మాట్లాడితే పేరు తీసుకుంటా కూలగొడతా అంటున్నావు, నీ ఇష్టం, మాకు అభ్యంతరం లేదు. కానీ దయచేసి నేను ఒకటే ఒక విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి చేసేది, రేవంత్ రెడ్డి నీ కళ్ళు చల్లబడతాయి అనుకుంటే, మా దగ్గర ఉన్న బిల్డింగ్లకో వాటికో వీటికో కూలగొట్టినాకైనా నువ్వు శాంతిస్తావు అనుకుంటే బరాబర్ కూలగొట్టు, కానీ ఆడికి బంద్ చేయి, ఆడికి కులగొట్టుడు బంద్ చేయి, పేదోళ్ళ కడుపుల కొట్టుడు బంద్ చేయి. మా ఇల్లు కూలగొడితే నీ కడుపు చల్లబడుతుంది అనుకుంటే మా ఈ కులగొట్టు ఆడికి ఆపేయి, పేదవాళ్ళకి మాత్రం కులగొట్టుడు దయచేసి ముట్టుకోకు. ఎందుకంటే ఇవాళ బాధ అనిపిస్తున్నది. ఓ దిక్కేమో రైతుల గోస ఇక్కడ ఇట్లున్నది ఊళ్ళల్లో, హైదరాబాద్ పోతేనేమో ఆ మూసికాడికి పోతే పాపం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకేంచి వాళ్ళని ఇవాళ ఆక్రమణదారులు అంటాడు ఒకడు, కబ్జాదారులు అంటాడు ఒకడు. అరే నీ నువ్వే ఇచ్చినావు కదా రాబాయ్, నువ్వే కాగితాలు ఇస్తువి, నువ్వే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తువి, నువ్వే బిల్డింగ్ పర్మిషన్ ఇస్తువి, నువ్వే నలభై యాభై ఏళ్ళకెళ్ళి వాళ్ళతోని గర్పట్టి కట్టించుకోబడుతుంది, నలభై యాభై ఏళ్ళకెళ్ళి మున్సిపల్ నీళ్ళ పన్ను కట్టించుకోబడుతుంది, అన్ని పైసలు ఇన్ని రోజులు దొబ్బి తిన్నదేమో గవర్నమెంట్. ఇప్పుడేమో వాళ్ళు పేదవాళ్ళందరినీ పట్టుకొని ఇగో వీళ్ళు గరీబ్ గాళ్ళు, వీళ్ళకి ఏ దిక్కు లేదు, బుల్డోజర్ పంపిస్తా కూలగొడతా, వీళ్ళు కబ్జాకోర్లు అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ముదాలు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే రెడ్డికుంటలో, కొడంగల్లోని రెడ్డికుంటలో ఎక్కడనైతే నీ సొంత ఇల్లుందో అది కూడా కుంటలనే ఉంది, దమ్ముంటే దాన్ని గూలగొట్టి పేదవాళ్ళ మీదకి రా అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా. మీ అన్నగారు తిరుపతి రెడ్డి, ఆయన ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ ఉంది, మూలాలు దాన్ని గూలగొట్టు, దమ్ముంటే గివ్వి గూలగొట్టు, నీకు అంతా ఇంకా కడుపు మంట చల్లారకపోతే మాకేమన్నా ఉంటే మాయి కూడా గూలగొట్టు, కానీ పేదవాళ్ళ ఇళ్ళ మీదకి పోకు అనే మాట నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీకు పైసలు కావాలి, కమిషన్లు కావాలి, రాహుల్ గాంధీకి పంపాలి, కుర్చీ కాపాడుకోవాలి. మాకు నీ బాధ అర్థమవుతుంది. నీకు అంతగానం పైసలు పిచ్చుంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలం చందాలు వేసుకుంటాం, గణేష్కు చందాలు వేసుకున్నట్టు చందాలేసి నీ మొఖాన కొడతాం, కానీ పేదవాళ్ళ కడుపు కొట్టుడు బంద్ చేయనమాట. చందాలు ఇయ్యరా అయింది మీరు కందుకూరులో? ఐదు పది రూపాయలు ఎక్కువేం కాదు. రేవంత్ రెడ్డికి ఐదు పది రూపాయలు ఇచ్చి ఢిల్లీ వాళ్ళ కమిషన్లు పంపుకో, నీ కుర్చీ కాపాడుకో అని చెప్పి అవసరమైతే నాలుగు కోట్ల మంది జోలె పట్టి చందాలు అడుక్కొని ఢిల్లీకి కప్పం కట్టాలి కదా మరి ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలంటే. అందుకే ఈ పనులన్నీ చేస్తున్నాడు. నేను ఒకటే మీ అందరు కూడా చేసే విజ్ఞప్తి, మనం గట్టిగున్న రోజులు రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండంటే ప్రజలు పిచ్చోళ్ళు ఇలా అన్నీ మర్చిపోతారు, మొదటి సంవత్సరంలో ఇవాళ లొలి పెడతారు, మళ్ళీ ఆఖరి సంవత్సరంకి వచ్చే వరకు మళ్ళీ నేను తీయటి పుల్లటి మాటలు చెప్తా మర్చిపోతారు. ఆయనత పోయినసారి తులం బంగారం అన్నా, ఈసారి మా ఆడపిల్లలందరినీ కలిసి ఆయన పది తులాల బంగారం ఇస్తా అని చెప్తా నమ్ముతారు, ఆయనత మళ్ళీ నాకే గుద్దుతారు అనుకుంటాను. ఇంకొక మాట చెప్తున్నాడు అందరికీ, ఏ వంద రోజుల్లో అని చెప్పినా కానీ ఆఖరి వంద రోజులలో ఇస్తా, ఇప్పుడు ఏం తొందర ఉన్నది నాకు, ఆఖరి వంద రోజులలో ఇస్తేనే ఓటు గుర్తుపెట్టుకుంటారు, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇవ్వాలని మాట్లాడుతున్నట్టు. నేను ఒక్కటే మీ అందరికి విజ్ఞప్తి చేసేది, మా ఆడబిడ్డలకు ముఖ్యంగా, తారీఖు రాసి పెట్టుకోండి. మొదలు వంద రోజులలో ఇస్తా అన్నాడు, ఆ తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఎంతెంత అయితే లేట్ చేస్తుండో మొత్తం మిత్తితో సహా ఇయ్యాలే. ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడో రాసుకోండి. ముసలోళ్ళకి ఎన్ని వేలు బాకీ ఉన్నాడు, ఆడపిల్లలకి ఎన్ని తులాల బంగారం బాకీ ఉన్నాడు, రైతులకు రైతు బంధు ఎంత బకాయి ఉన్నాడు, ఇంకా ఇంకా ఎవరెవరికి ఏమేమి బకాయి ఉన్నాడో రాసి పెట్టుకోండి. మొదలు పెట్టిన రోజు అడగాలి ముఖ్యమంత్రిని, ఏమయ్యా మరి వంద రోజుల మొదలు పెడతా అన్నావు, ఇన్ని రోజులకు ఇంకా ఏం దిక్కు లేదు, అతి లేదు, గతి లేదు, ఏం సంగతి అని అడగాలి. హుషారు కావాలి మనం, ఇట్స్ పెట్టొద్దు. అగో బతుకమ్మ సీరియల్ అంటుండు మా తమ్ముడు. బతుకమ్మ సీరియల్ ఎక్కడ తమ్మి, ఆయన ఇంట్లో ఉన్న సీరియల్ ఎత్తుకపోతే ఆయన గొప్పోడు. బతుకమ్మ సీరియల్ అయితే రావు, అవి ఎప్పుడో పోయినాయి. ఒక చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు మహిళలకు. నేను మహిళలకు చూసి రాది, ఒక చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు. మరి బతుకమ్మ పండుగకు ఇంతవరకు చీర లేదు. ఆఖరికి ఊళ్ళల్లో బతుకమ్మ కుంటలల్లో నీళ్లు సాఫ్ చేసి కొద్దిగా మంచిగా చేద్దామంటే ఊళ్ళల్లో పంచాయతీలలో పైసలు కూడా లేవు. అట్లాంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నది. మీరు చూసిండ్రు, సబితక్క సబితక్క శాసనసభలో మాట్లాడితే బర్దాష్ అయితే లేదు ఆయనకు. బర్దాష్ కాక నోటికొచ్చినట్టు అవమానించిండు. నిజంగా మా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి ఆ రోజు. నాలుగున్నర గంటలు సబితక్క, సునీతక్క, కోవ లక్ష్మక్క ముగ్గురు ఆడబిడ్డలు, మేమేమో బయట కొట్లాడుతుంటే ముగ్గురు ఆడబిడ్డలు నాలుగున్నర గంటలు నిలబడే ఉన్నారు. నాలుగున్నర గంటలు నిలబడితే మొత్తం కాళ్ళు రెక్కలు గుంజయా, గుంజితే కూడా ఒక్క నిమిషం మైకి ఇయ్యలే. ఒక గంత దయలేనోడు ముఖ్యమంత్రి. ఆఖరికి దిక్కులేక కింద కూర్చున్నారు పోయి.
కింద ఏడా అసెంబ్లీలో కింద కూలబడ్డారు. కూలబడి ఇట్లనైనా నిరసన చెప్తే ఇంటరేమో అని కూలగడితే కూలబడితే ఆడబిడ్డలనే కనికరం లేకుండా, ఆడబిడ్డలు మన ఆడబిడ్డలను గౌరవించాలనే సంస్కారం లేకుండా. అందుకే ఆ రోజు అక్క అన్నది, నేను ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసినా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా, అక్కడ కేసీఆర్ ఉన్నా, రాజశేఖర్ రెడ్డి ఉన్నా, నన్ను ఈ పాటికి పిలిచి కూర్చోబెట్టి అమ్మా నువ్వు మాట్లాడు, నీకేం కావాలనో చెప్పని చెప్పి మా బాధింటుండే. కానీ ఈ దుర్మార్గుడు, ఈ కిరాతకపు నాయకుడు మాత్రం అట్లా లేడండి, ఈ మనిషి మామూలోడు కాదు, ఈయన గుండె రాతి గుండె అని మాట్లాడింది. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇట్లాంటి మనుషులకు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టే సమాధానం చెప్పాలి తప్ప మర్యాదగా సమాధానం చెప్తే నడవదు. మేము చూస్తున్నాం అన్నీ. మొన్న చూసినాం ఒక అవ్వ, నిజంగా చెప్తున్నా, ఆ తిట్లు ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి ఇంటనైతే యాడికెళ్ళినా దుంకి చచ్చిపోతుండే. ఓ మాడుగుల పెద్దమ్మ, ఆమె పేరేందో నాకు తెలియదు కానీ మాడుగుల ఆమె మీరు చూసిరో లేదో ఆ వీడియో, ఓ ఎర్ర చీర కట్టుకుంది పెద్దమ్మ, ఏమా తిట్లు తిట్టింది. అమ్మతోటి చెప్తున్నా, నన్ను అట్లా తిట్టింటే నేనే అన్న దుంకి అంత సచ్చపిక్తుంటే ఎందుకు రాబాయి ఈ రాజకీయం అని. అరే రే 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 ఏం తిట్లు అవి, ఏం తిట్లు అవి. నేను అడిగినా నాకు తెలియక, మరి గిట్లెట్లా తిట్ల పట్టి ముఖ్యమంత్రి అనే భయం లేకుండా పోయింది మనోళ్ళకంటే. ఏ నీకు అర్థమైతలేదు అన్నారు. ఏం అర్థమైతలేదు అంటే ఆయన ఏ భాషలో మాట్లాడితే ఆయనకు అర్థమవుతుందో గా భాషలోనే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన భాష గట్లే ఉన్నది కాబట్టి ఆయన కూడా గదే భాషలో చెప్తారు, సమాధానం గట్లే ఉంటుందని చెప్పారు. ఎందుకంటే సామాన్యులను మోసం చేసి ఎక్కువ రోజులు తప్పించుకోలేవు. ముఖ్యమంత్రి కదా సరే, నీ చుట్టూ కార్లు, నీ చుట్టూ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి ఎవడేం చేయలేడు అనుకుంటున్నావేమో. దమ్ముంటే ముఖ్యమంత్రి గారు సెక్యూరిటీ సెక్యూరిటీ లేకుండా ఊళ్ళకు రా, ఏమనుకుంటున్నారు రైతులు తెలుస్తుంది. మేమేం చేసినాం, మొన్న రుణమాఫీ అయిపోయిందని దిక్కు ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మేమేమన్నాం, మరి పోదంపా నీ కలు మీ అచ్చంపేట నియోజకవర్గంలో నీ సొంత ఊరున్నది కొండారెడ్డిపల్లి, ఇడికెళ్ళి దగ్గరనే ఉంటుంది, అక్కడ పోదాంపా అని అడిగినాం. నీ ఊర్లో అయిందా లేదా చూద్దాంపా అని అడిగినాం. మీ కొడంగల్ పోదామా అని అడిగినాం. ఇగో మా నరేందర్ రెడ్డి అన్న అయితే కొడంగల్ వివరాలన్నీ తెప్పించిండు. రెండు మండలాలు, బొమ్మరాజుపేట, దౌలతాబాద్ అని రెండు మండలాలు ఉంటాయి. మొత్తం తెప్పించి మొత్తం మేము ప్రెస్ ముంగట పెట్టినాం. ఎక్కడ రాష్ట్రంలో రుణమాఫీ కాలే. ఒకసారి యాద్ చేసుకోండి, డిసెంబర్లో ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు, మొత్తం రుణమాఫీ కోసం నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు. నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తెల్లారో మర్నాడో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏ ఏమున్నదా, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇచ్చేయచ్చు అన్నాడు రేవంత్ రెడ్డి. నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తెల్లారి వరకు ఎనిమిది వేల కోట్లు ఆయన తెత్తగొట్టిండు, నలభై వేల కోట్లు చేసిండు, ఎనిమిది తొమ్మిది వేల కోట్లు ఎగరగొట్టిండు. మళ్ళీ మూడో రోజుకు మూడో రోజుకి క్యాబినెట్లో పెట్టిండు. క్యాబినెట్లో నలభై వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేల కోట్లు చేసిండు, మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎగరగొట్టిండు. మళ్ళీ బడ్జెట్ పెట్టిండు శాసనసభలో. బడ్జెట్ పెడితే ముప్పై ఒక్క వేల కోట్లకెళ్ళి ఇరవై ఆరు వేల కోట్లు అయిపోయింది. ఓ ఐదు వేల కోట్లు అక్కడ ఎగిరిపోయినాయి. ఆడికెళ్ళి మళ్ళీ చూస్తే పంద్రా ఆగస్టు నాటికి ఎన్ని ఇచ్చినవరా బాయ్ అంటే పద్దెనిమిది వేల కోట్లు అన్నాడు. మళ్ళీ ఎనిమిది వేల కోట్లు ఎగరగొట్టిండు. తెల్లారో మర్నాడో వాళ్ళ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు, ఏ పదహారు వేల కోట్లు ఎక్కడి మన్నెక్కడి, మేము ఇప్పటిదాకా కట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లే అని చెప్పిండు.
అంటే యాడ నలభై తొమ్మిది వేల కోట్లు, యాడ ఏడు వేల ఐదు వందల కోట్లు. చారాన కూడా కాలే, చారాన కూడా చేయలే. కానీ చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు బిల్డప్ మాత్రం ముఖ్యమంత్రి గారు తెల్లారు లేస్తే ఓహో ఆహో రుణమాఫీ అయిపోయింది, చేసేసిన అదైపోయింది ఇదైపోయింది. మళ్ళొక్కసారి చెప్తున్నా ముఖ్యమంత్రి, ఇలా కందుకూరులో చూస్తున్నావు, రేపు ప్రతి ఊర్లో చూస్తావు, తెలంగాణలో ఎక్కడ నీ కాంగ్రెస్ నాయకుడు తిరగలేని రోజులు వస్తాయి. కందుకూరు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మండలం నాకు ఇది. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా సబితక్కకు చెప్తుంటే మా గణేష్ రెడ్డి అన్న కనబడ్డాడు ఇంతకుముందు ఇక్కడనే దాసర్లపల్లె. కేసీఆర్ గారికి ఇక్కడనే మంచి తోట ఉండే దాసర్లపల్లెలో, చాలా దగ్గర ఉంటుంది, ఇక్కడ దూరం కూడా ఉండదు, నాకు తెలిసి మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఇక ఆ దాసర్లపల్లెల కేసీఆర్ గారు అప్పట్లో, నేను చెప్పేది పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో, అప్పట్లోనే సార్ ఇక్కడ పపాయ పండిస్తుండే, ఆ పప్ప పొప్పడి పొప్పడి పండు పొప్పడి పండు పపాయ ఒకటి, వాటర్ మెలన్ ఒకటి పండిస్తే నేను రోజు వచ్చిపోతుంటే ఇడికి. కానీ అప్పుడు రోడ్డు చిన్న సింగిల్ రోడ్డు ఉండే, రోజు వచ్చిపోతుంటే మేము దాదాపు ప్రతిరోజు లేకపోతే వారానికి రెండు మూడు సార్లన్నా వచ్చి తోటకాడికి వీళ్ళని మాట్లాడా వాళ్ళని మాట్లాడా, ఆ దాసర్ల పల్లెలోనే సార్ ఉండేది ఎక్కువ కాలం. కాబట్టి కేసీఆర్ గారికి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంది కాబట్టే సబితక్క ఒక్క మాట చెప్తే కందుకూరు మీదకెళ్ళి మెట్రో తీసుకుపోతా హైదరాబాద్ ఫార్మా సిటీకి అని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, కందుకూరు వద్దట, అదేదికెళ్ళి అటు ఇటు కింద కింద మీదకెళ్ళి తీసుకుపోతాడట. రేవంత్ రెడ్డి గారు ఆనాడు కేసీఆర్ గారు మరి ఇక్కడికి వచ్చినాడు, సబితకు ఒక్క మాట అడిగితే ఇదే కందుకూరులో మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిండు. మహేశ్వరం నియోజకవర్గానికి ఒకటే ఒక్క మాట మీదకెళ్ళి దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసిండు. రేవంత్ రెడ్డి రాగానే సబితక్క మీద కోపంతో, కేసీఆర్ గారి మీద కోపంతో ఆ రెండు వందల కోట్లు బంద్ చేసిండు. వెంటనే రద్దు, మెడికల్ కాలేజీ రద్దు, మెట్రో రద్దు. ఎవడన్నా మనసు గెలుచుకోవాలనుకుంటే కేసీఆర్ ఒక పని చేస్తే నువ్వు రెండు పనులు చేయాలి. కేసీఆర్ మెడికల్ కాలేజ్ ఇస్తే నువ్వు అవసరమైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వాలి. నువ్వు ఇంకో రెండు మంచి పనులు చేసి మనసు గెలుచుకోవాలి. కానీ ఉన్నది రద్దు చేస్తా, ఉన్నదాన్ని నాశనం చేస్తా, ఉన్న ఇండ్లు గులగొడతా, నాది మాత్రం ఒకటే సిద్ధాంతం, అందరి కడుపులు ఎండాలే, నా కడుపు మాత్రమే నిండాలే, కాంగ్రెస్ వాళ్ళ జేబులు మాత్రమే నిండాలే, ఢిల్లీ జేబులే నిండాలే, ఉన్న ఇండ్లు గులగొట్టాలే. ఈ దిక్కుమాలిన పనులు బంద్ చేసుకో చిట్టినాయుడు, ఎక్కువ టైం లేదు నీకు. తప్పకుండా ప్రజలు తిరగబడే రోజు వస్తుంది, రైతులు తిరగబడే రోజు వస్తుంది. మీ మంత్రుల బల్పు మాటలు కూడా రైతులు వింటున్నారు. ఇల్లు కూలిపోయి ఏడుస్తుంటే ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడిస్తున్నామని చెప్పి ఒక మంత్రి మాట్లాడతాడు. రైతు బంధు అడిగితే చెప్పు తీసి కొడతాను ఇంకొక మంత్రి అంటాడు. ఇంకొక మంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోన్రి అని ఇంకొక మంత్రి అంటాడు.
రైతులు ప్రజల సంఘటిత శక్తి ముందు పెద్ద పెద్దోళ్ళే పోయినరు, నువ్వెంత అనే మాట నేను అడుగుతా ఉన్నా. తప్పకుండా రేవంత్ రెడ్డి ఒక్క మాట మాత్రం యాది పెట్టుకో, ఇవాళ కందుకూరులో మొదలైన ఈ ధర్నా మొత్తం రంగారెడ్డి జిల్లా అంతా అంటుకుంటది, తప్పకుండా గ్రామ గ్రామానికి ప్రతి గడపకు తాకుతుంది. నేను మా మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా. ఈరోజు కందుకూరు స్ఫూర్తితో పండుగ తర్వాత నేను కూడా పెడతా ఇబ్రహీంపట్నంలో అన్నాడు. నేను రంగారెడ్డి జిల్లా మిగతా నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీరు కూడా మీ మీ నియోజకవర్గాల్లో పరిగి కావచ్చు, కొడంగల్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, అదేవిధంగా షాద్నగర్ కావచ్చు, మరో నియోజకవర్గం కావచ్చు, తప్పకుండా మీ మీ నియోజకవర్గాల్లో కూడా ఇదే రకమైన కార్యక్రమాలు మొదలు పెట్టండి. రైతులను ఇప్పటి నుంచే మనం ఖచ్చితంగా వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేయాలి, ప్రభుత్వం మీద నిరంతరం ఒత్తిడి పెంచాలి. ఇవాళ వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కదా, ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి రైతులు తిరగబడితే, ఒక్కసారి రైతులు మరలబడితే ఏమైతుందో తప్పకుండా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మళ్ళొక్కసారి కోరుతూ, మరి ఆరోగ్యం నిజంగా చెప్పాలంటే పదిహేను రోజులుగా సబితక్క కూడా బాగలేదు, అయినప్పటికీ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకుంటలేదు, తిరుగుతూనే ఉన్నది. అట్లే అక్కను చూసే స్ఫూర్తి తెచ్చుకుని అలా నేను కూడా వచ్చిన, దానికి నాకు కూడా బాగలేకుండే, అయినా రైతు ధర్నా కాబట్టి మరి పదిహేను రోజులు అక్కనే తిరుగుతున్నప్పుడు నేను కూడా తిరగాలి, తప్పకుండా రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. ఆఖరి మాట, ఆఖరి మాట ఇంతకుముందు శ్రీకాంత్ చెప్పినా మిగతా వాళ్ళు కూడా చెప్తున్నా, మీరెవ్వరు కొట్లాడాలనుకున్న కోర్టులో మీ తరఫున బీఆర్ఎస్ పార్టీ ఉంటది, ఒక్క పైసా మీకు తెలియకుండా పార్టీ కొట్లాడుతుంది అనే మాట మళ్ళొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ.
Thank you.